Hi hello friends, welcome to Marpallinandini blog. ఇక్కడ మీతో నేను ఒక రెసిపీ షేర్ చేయాలని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ టొమాటోస్ తోటి, టొమాటో కర్రీ అనుకోండి, పచ్చడి అనుకోండి, ఏదో ఒకటి. కానీ ప్రతి కాంబినేషన్లో అంటే చపాతీ కానీ, పావు బాజీ అండ్ బ్రెడ్తో కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది కర్రీ. రైస్లోకి చాలా మంచిగా ఉంటుంది అనమాట కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక పావు కేజీ టొమాటోస్ తీసుకున్నాను. ఒక ఏడు ఎనిమిది టొమాటోలు తీసుకున్నాను. దాన్ని టూ పార్ట్స్లో డివైడ్ చేశాను అనమాట. ఒక టొమాటో వచ్చేసి ఒక హాఫ్లో కట్ హాఫ్ కట్ చేశాను. అంటే ఒక టొమాటోకి ఒక టొమాటో టూ పార్ట్స్లో కట్ చేశాను అనమాట. దాన్ని ఎలా వేయించుకోవాలంటే మీరు నార్మల్గా మంచిగా మీ ప్యాన్ అనేది కొద్దిగా వెడల్పుగా తీసుకోండి. వెడల్పుగా తీసుకుంటేనే ఇది మంచిగా టొమాటోస్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. చిన్న ప్యాన్ తీసుకుంటే రాదు. అండ్ వెడల్పుగా ఉండాలి ప్యాన్, ఓకేనా? ప్యాన్ వెడల్పుగా ఉండాలి. ఇది చూడండి, ఆయిల్ ఒక two table tablespoons of oil. Oil కొద్దిగా వేసుకునే వాళ్ళు ఇంకా కొద్దిగానే వేసుకోండి. నేనైతే ఎక్కువనే వేసుకుంటున్నాను. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా టొమాటోస్ వేసుకుంటున్నాను. టొమాటోస్ ఎలా వేసుకోవాలంటే ఇట్లా చూడండి, ఇట్లా వేసుకోవాలి, ఉల్టా వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసేసుకొని కొద్ది ఒక కొద్దిసేపు మరిగించుకోవాలన్నమాట. అంటే బాయిల్ అవ్వాలి. చూడండి, నేను మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ బాయిల్ అవుతుంది అనమాట. చూడండి, ఉడుకుతూ ఉంటుంది. ఉడికినప్పుడు ఏం చే ఏమవుతుందంటే స్కిన్ పైన టొమాటోస్ది స్కిన్ ఉంటుంది కదా, అలా వచ్చేస్తుంది అనమాట. ఇది నేను చూ చూడండి కట్ తీస్తున్నాను ఒకటి. ఇది సరిగ్గా రాలేదన్నమాట. ఇంకా రాలేదు అని చెప్పేసి బలవంతంగా దీన్ని తీసేస్తున్నాను ఇట్లా. ఇంకా కొద్ది ఇంకా అవ్వాలి, మ్యాక్సిమం రాలేదు. అవ్వలేదు అని చెప్పేసి నేను మళ్ళీ మూత పెట్టేసుకున్నాను అనమాట. మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉంచి ఒక టూ మినిట్స్ ఉంచి తీసేస్తే చూడండి మంచిగా ఇలా ఫ్రై అయిపోయినాయి అనమాట. అన్నిటికీ ఇలా తీసేసుకోవాలి. కొద్ది కష్టంగానే ఉంటుంది ఇది తీయడము, ఎందుకంటే ఇంకా వేడి వేడిగా ఉంటుంది కదా. నాకు ఇక్కడ కా కాలుతుందనమాట. ప్లస్ నేను ఫస్ట్ టైం చేసిన రెసిపీ, ఈ విధంగా నేను ఎప్పుడు చేయలేదు. ఇలా తీసేసుకుంటున్నాను అనమాట. ఇలా ప్రతి ఒక్క టొమాటోకి ఇలా తీసేసుకొని, ఇది ఎందుకు తీయాలి మీన్స్ మనము పేస్ట్ చేసినప్పుడు ఏంటంటే నార నారలాగా వచ్చేస్తుంది, తో అంటే తొక్కలాగా వచ్చేస్తుంది అనమాట. మంచిగా అనిపించదు ఇంకా అది. ఇంకా చూడండి మొత్తం నేను తీసేసుకున్నాను, ఉడికిపోయిందనమాట. ఉడికాక ఇక్కడ మంచిగా మనము ఇంకా పప్పు గుత్తి కానీ అండ్ ఇట్లాంటిది స్మాష్ చేసుకోవాలండి. మంచిగా ఇట్లాంటిది తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకొని లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఇదంతా ప్రాసెస్. ఎందుకంటే టమాటోస్ మాడిపోతాయి హై ఫ్లేమ్లో చేసుకుంటే. మొత్తము ఇది మీడియం are లో ఫ్లేమ్ ప్రాసెసే అండి. నేనైతే లో ఫ్లేమ్లోనే పెట్టాను. మీడియంలో కూడా అంటే మీడియంలో పెట్టుకోవచ్చు, కానీ చూసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో అయితే ఇంకా మంచిగా కుక్ అవుతుంది అనమాట. లో ఫ్లేమ్లో చూడండి చాలా ఉంటుంది, చాలా ప్రెస్ చేసుకోవాలన్నమాట మొత్తం మెత్తగా. ఇంకా కచ్చి టొమాటోస్ కన్నా కచ్చి నేను ఇక్కడ రెండు మూడు కచ్చి టొమాటోస్ తీసుకున్నాను. పండు మక్కిన టొమాటోస్ తీసుకుంటే ఈ కర్రీ అనేది సూపర్ వస్తుందన్నమాట.
ఇక్కడ చూడండి, రెండు మూడు కచ్చి టమాటోలు వేసాను నాకు ఇక్కడ, అందుకే అది కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తున్నాను అనమాట. అది ఉడకట్లేదు సరిగ్గా. నేను చూడండి ఇలా ఇలా ప్రెస్ చేశాక ఇక్కడ నేను యాజ్ పర్ టేస్ట్ సాల్ట్ వేసుకున్నాను. అండ్ కారం కూడా వేయాలి, మీకు రుచికి తగినంత కారము. నేనైతే బాగానే వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మీరు టేస్ట్ యాజ్ పర్ టేస్ట్, పిల్లలు మ్యాక్సిమం ఇది తినలేరు కాబట్టి కొద్దిగానే వేసుకోండి. నేను ఇక్కడ బాగానే వేసుకున్నానండి. మ్యాక్సిమం పిల్లల కోసం అయితే చేయలేదు, ఇది వాళ్ళు తినలేరు. అండ్ ఇది మా మట్టుకే నేను చేసుకున్నాను, పిల్లలు ఆల్రెడీ తినేసారు. అండ్ ఇక్కడ చూడండి, దీంట్లో ఇందాక వేసాం కదా సాల్ట్, కారం, తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ ఇక్కడ కొత్తిమీర ఒక టూ త్రీ ఆనియన్స్ వేసుకోండి. చిన్న సైజు, పెద్ద సైజు కాదు, చిన్న సైజు ఆనియన్స్ వేసుకోండి. ఇది ఆనియనే టేస్ట్ అండి మధ్యలో కర్రీకి చాలా బాగుంటుంది ఆనియన్. చూడండి, ఆనియన్ వేసాక కూడా మంచిగా ప్రెస్ చేసుకోవాలి మళ్ళీ. ఇలానే ఈ దీంతోనే ఇంకా కలుపు కలుపుతూ ఉండాలి, ఇంకో స్పూన్ వాడొద్దు. అండ్ దీంతోనే ఇలా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఎందుకు మీన్స్ స్పూన్తో సరిగ్గా కలవదు, మీన్స్ ప్రెస్ అవ్వదన్నమాట. దీన్ని మంచిగా ప్రెస్ చేసుకుంటే, దీంతో ప్రెస్ చేస్తే ఏంటంటే మంచిగా ఉడికిపోతుంది. అండ్ చూడండి, ఇలా ఉడకాలన్నమాట. కర్రీ వచ్చేసి ఇలా ఉంటుంది. నా గ్యాస్ని ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్, కొద్దిగా క్లీన్ చేయలేదన్నమాట, కొద్దిగా అన్నం మొత్తం పొంగిపోయింది. అది చూడండి, తర్వాత నేను స్పూన్ తీసుకొని మంచిగా ప్రెస్ అయిపోయింది, మొత్తం మంచిగా అయిపోయింది అనమాట. ఇక్కడ స్పూన్ తీసుకొని నేను ఇలా కలుపుకుంటున్నాను, మీరు కూడా ఇలా కలుపుకోండి. మంచిగా కలుపుతూనే ఉండాలి. ఇంకా ఏంటంటే ఇది కలిపే ప్రాసెసే అనమాట, ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, తర్వాత కొద్దిసేపు అయినాక అలా కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. ఓ టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసుకొని మళ్ళీ మనం తీసి చూస్తే కొద్దిగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది, మంచిగా ఉంటుంది అనమాట కర్రీ వచ్చేసి. కొద్దిగా ఆయిల్ చిన్న చిన్నగా కొద్దిగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది ఇలా. నేను ఇక్కడ నా దగ్గర ధనియా పౌడర్ ఉందన్నమాట. మీరు ధనియా పౌడర్ మీరు ధనియా పౌడర్ లేకపోతే ఈ మసాలా అంటే ఇంట్లో మనం ప్రిపేర్ చేసిన మసాలాస్ ఉంటాయి కదా, గరం మసాలా, ఇట్లాంటిది వాడుకోవచ్చు. దీంట్లో ఇంకా మనం దంచి పెట్టుకున్న మసాలా వేస్తే బాగుంటుంది. నేనేం వేయట్లేదు, జస్ట్ ధనియా పౌడరే నేను వేసాను అనమాట. చూడండి, అటు వచ్చేసి నేను దీనికి ఏం చేయాలంటే మళ్ళీ పోపు వేయాలి. పోపు ఎలా వేయాలంటే చూడండి, సింపుల్గానే వేయాలన్నమాట. ఇంకా గార్లిక్ ఇవన్నీ కూడా తీసేసుకొని పోపు వేసుకోవాలి. ఇక్కడ నేను చెప్తాను పోపుకి ఫస్ట్ ఇక్కడ కూడా ఇది కుక్ అవుతుంది, కుక్ అవుతూనే ఉండాలన్నమాట. అది ఇక్కడ కుక్ అవుతుంది. ప్లస్ నేను వేరే స్టవ్ మీద ఇక్కడ పోపుకి నేను రెడీ చేసుకుంటున్నాను.
ఇంకా దాన్ని ఇంకా పోపు చేసేసి దీంట్లో వేసేయడమే ఉంటుంది. పో పోపుకు వచ్చేసి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అండ్ ఇది గార్లిక్ ఇవన్నీ కూడా వేసుకోవాలి. కరివేపాకు ఇవన్నీ వేసుకొని పోపు అనేది దాంట్లో వేసేసుకుంటే మ్యాక్సిమం కర్రీ అనేది రెడీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ కూడా చూడండి, పోపు వేసాక కొద్దిసేపు అలానే కలుపుతూ ఉండాలండి. అంటే పోపు ఫ్లేవరు దాంట్లో దిగాలన్నమాట ఆ కర్రీలోకి. అండ్ ఇది పావు బాజీ. మెయిన్గా మనము బ్రెడ్ తెచ్చుకుంటాం కదా బయట నుంచి, బ్రెడ్ తెచ్చుకొని బట్టర్ వేసుకొని మంచిగా వేయించుకొని పావు బాజీకి తినండి, సూపర్ ఉంటుంది. మీ దగ్గర పావు బాజీ మసాలా కనుక ఉంటే అది కూడా వేయొచ్చు, ఎక్సలెంట్ అనమాట. ఇది చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. చూడండి, ఫైనల్గా నేను పోపు వేసేసాను అనమాట. పోపు వేసేసి మళ్ళీ దీంట్లో కలుపుతూనే ఉన్నాను అనమాట. పోపు వేసేసాక చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చింది కదా. నేను ఫస్ట్ టైం ఇది నేను చేసిన రెసిపీ ఫ్రెండ్స్, నేను ఈ టైప్లో ఎప్పుడు చేయలేదు. అండ్ మీరు కర్రీ అనుకోండి, ఏదైనా అనుకోండి, నాకైతే ఇంకా కర్రీ అని పేరు పెట్టాల్సి వచ్చింది. పచ్చడి మీన్స్ పచ్చడి సెట్ అవ్వదు, నేను కర్రీ అని అనుకుంటున్నాను, కర్రీలానే వచ్చింది ఇది. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా చాలా బాగుందన్నమాట. చూడండి ఇలా కలుపుతూ ఉంటే మన ఇంకా మంచిగా ఉడుకుతుంది అనమాట. అది మీడియం, ఇది స్లో ఫ్లేమ్లోనే చేయాలి. చూడండి ఆయిల్ మొత్తం పైకి తేలి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.